రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు, కావలి MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిలు కావలి పట్టణంలోని ఇరవై మూడవ వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. వైసీపీ సీనియర్ నేత, వార్డు మాజీ కౌన్సిలర్ కనపర్తి రాజశేఖర్ ఆధ్వర్యంలో ప్రచార ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు, MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిలు ప్రచారంలో పాల్గొని వైసీపీ పార్టీని గెలిపించాలని ప్రజలను కోరారు. MLA రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు పాల్గొన్న ఈ కార్యక్రమానికి అపూర్వ స్వాగతం లభించడం జరిగింది. భారీ ఎత్తున ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలిపట్టణ వైసీపీ నేతలు పాల్గొన్నారు.
అత్యధిక మెజార్టీతో గెలిపించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి కూడా ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంటుందని తెలియజేస్తూ, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను ఒకవైపు అందిస్తూ అభివృద్ధి కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకెళ్తున్న మన ప్రియతమ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మీ ముందుకు వస్తూ ఉన్నారు. అత్యధిక మెజార్టీతో గెలిపించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి కూడా ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంటుందని తెలియజేస్తూ, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలను ఒకవైపు అందిస్తూ అభివృద్ధి కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకెళ్తున్న.